श्याम प्रसाद मुखर्जी जोहार, जोहार। जोहार श्याम प्रसाद मुखर्जी जोहार, जोహార్। भारत माता की जय।
వందే మాతరం।
మాతరం, మాతరం।
వందే మాతరం।
ప్రజలకు కూడా వ్యతిరేకంగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వంలో నేను వ్యతిరేక ఈ వ్యతిరేకాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తా, అవసరమైతే నా ప్రాణత్యాగం చేస్తా అని ఆ రోజు చెప్పినట్టుగా ఈరోజు కాశ్మీర్లో వారిని గృహ నిర్బంధం చేసిన తర్వాత ప్రాణత్యా ఆ వారి వ- మరణం కూడా ఆ, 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 అగమ్య గోచరంగా ఉన్న నేటి వరకు కూడా అట్లనే ఉంది. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, వీరి మరణం మరణం మీద ఎంక్వైరీ చేయాలని చెప్పడం జరిగింది. ఆ రోజు పెద్దలు అటల్ బిహారీ వాజ్పేయి గారు శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారికి పర్సనల్ సెక్రటరీగా ఉన్నారు. తను మంచి చెల్లని చూస్తూ ఈ మరణం నిజంగా ఈ నాకు చాలా అనుమానం ఉంది ఈ మరణం మీద అని వారు ఎన్నిసార్లు చెప్పినా కానీ అప్పటి ప్రభుత్వం ఈ మరణంపై ఎంక్వైరీ చేయకుండా అట్లనే వదిలేయడం జరిగింది. ఈరోజు శ్యామ్ ప్రసాద్ గారి ముఖర్జీ వారి ఆశయాలను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా ముందుకెళ్తా ఉంది. ఈరోజు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ను ఎత్తివేయడం, సంక్షేమ పనులను ప్రజలకు అందించే విధంగా ముందుకెళ్లడం, వారు జనసంఘ్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఏదైతే స్థాపించారో జనసంఘ్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిన తర్వాత ఇవాళ ప్రపంచంలోనే అగ్రగామి పార్టీగా అందరి మన్ననలు పొందుతున్న పార్టీ అని మేము చెప్పక తప్పదు. జై హింద్.
మనం భావితరాలకు అందించవలసిన బాధ్యత మనకున్నది. ఈరోజు పర్యావరణము ఎలా అయితే చెడిపోయి మొత్తం కాలుష్యం రహితమైందో, ఇలా దాన్ని ప్రతి భారతీయుడు పౌరుడు భారతదేశంలో నివసించే బాధ్యతగా భావితరాలకు మనం మంచి వాతావరణం అందించాలన్నా ఒక మొక్క నాటి యొక్క మీ యొక్క ఏదైతే డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ పర్యావరణాన్ని మాత్రం మనము మన చేతిలో లేదు. ఎంత డబ్బులు ఉన్నా కానీ రేపు మనం చూస్తున్నాము వింత రోగాలు వస్తున్నాయి. ఇవాళ డబ్బులు ఆసుపత్రి పాలు చేస్తున్నాం, సంపాదించిన డబ్బంతా ఆసుపత్రి పాలు అవుతున్నది తప్పితే ఇవాళ ఒక మొక్క నాటితే మనము అది కొన్ని వేల రేట్ల ఆక్సిజన్ను మనకు అందిస్తుంది. దాన్ని మర్చిపోయి మనం ఇలా మన పక్కన ఉన్న ఏ స్థలం ఉన్నా కానీ ఆ మొక్కల్ని నాటడం మర్చిపోయినాము. ఆ స్ఫూర్తిని నరేంద్ర మోడీ గారు ఏదైతే శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి పక్షోత్సవాల్లో భాగంగా మొక్కలు పెట్టి పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందని తెలియజేస్తూ మరోసారి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఈ అఖండ భారత్ నిర్మాణం కోసం ప్రతి భారతీయుడు ఇది.